ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అటు సినీ ఇండస్ట్రీలో ఇటు ఇటు చిత్ర పరిశ్రమలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇటు ఇండస్ట్రీలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు ఇండస్ట్రీలో విషాదం జరిగింది. ప్రముఖ నటి మృతి చెందారు. స్టార్ సింగర్ కమ్ హీరోయిన్, ప్రసిద్ధ గాయని నటి సులక్షణ పండిత్ గురువారం రాత్రి ముంబైలో గుండెపోటుతో కన్నుమూశారు. ఆమె వయస్సు డెబ్బై ఒక్క సంవత్సరాలు. ప్రముఖ హిందుస్థానీ గాయకుడు పండిత్ జస్రాజ్ కుటుంబంలో జన్మించిన సులక్షణ బాలీవుడ్ బాలీవుడ్లో వందల పాటలకు స్వరం అందించారు. తక్దీర్లో లతా మంగేష్కర్తో కలిసి పాడిన సాత్ సమందర్ పార్ పాటతో ప్రాచుర్యం పొందారని చెప్పుకోవచ్చు. అయితే వ్యక్తిగత జీవితం మాత్రం విషాదంగా మారింది. ఉల్ఘన్ ఉల్జన్ చిత్రంలో నటించినప్పుడు హీరోయిన్గా ఆమె ప్రేమించిన నటుడు సంజీవ్ కుమార్ ఆమె ప్రేమను స్వీకరించకపోవడంతో ఆమె ఎప్పటికీ వివాహం చేసుకోలేదు. చివరి రోజుల్ని కుటుంబంతో నిశ్శబ్దంగా గడిపారని చెప్పుకోవచ్చు. ప్రసిద్ధ గాయని నటి సులక్షణ పండిత్ గురువారం రాత్రి ముంబైలో గుండెపోటుతో కన్నుమూశారు. ఎన్నో అమర గానాలకు స్వరం అందించిన ఈ గాయని నటిగా కూడా తనదైన ముద్ర వేశారు. సంజీవ్ కుమార్ సరసన ఉల్జాన్లో అరంగేట్రం చేయడం ద్వారా సులక్షణ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. అదేవిధంగా సంకోచ్, హేరా ఫెరీ, అప్నాపన్ ఖాందాన్ మరియు వక్త్ కీ దీవార్ వంటి చిత్రాలతో నటించింది. అయితే సంజీవ్ కుమార్ అకాల మరణంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుసుకోవచ్చు. ఈ వార్తల మనస్తాపానికి గురైనట్లు వార్తలు రావడంతో ఆమె సినిమాలకు దూరంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై లక్షల తొంభై వేల సినీ ప్రముఖులకు ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసి తెలియ తెలుస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టానుసార సమా లోకభూయిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో, నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా మన సబ్స్క్రైబ్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.